హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome back to my channel. ఈరోజు మరమరాలు లడ్డూలు ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం 5 కప్పులు మరమరాలని నేను ఇలా మెజర్మెంట్గా తీసుకున్నా. చూడండి, 5 కప్పులు ఇలాగా. ఇప్పుడే నేను ప్యాకెట్ ఓపెన్ చేశాను, క్రిస్పీగా ఉన్నాయి. ఒకవేళ మెత్తగా ఉంటే దాన్ని కొంచెం డ్రై రోస్ట్ లాగా చేసుకోవాలి. దానికేమో 1.5 కప్పు 1.5 బెల్లం వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం కోల్చుకున్నామో 5 కప్పులు మరమరాలకి 1.5 కప్పు బెల్లం వేసుకోవాలి. కొంచెం వాటర్ 2-3 స్పూన్స్ వేస్తే సరిపోతుంది. హాఫ్ స్పూన్ ఘీ వేసుకొని ముద్ర పాకం అనేది మనకు రావాలి. పాకం ఇలాచీ పౌడర్ ఒక హాఫ్ స్పూన్ వేసాను, ఫ్లేవర్ కోసం. అది మన చాయిస్, వేస్తే వేయొచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు నీళ్ళలో పాకాన్ని ఒకసారి ఇలా చెక్ చేసుకోవాలి. ఆ పాకం అన్నది మనకి ముద్రగా రావాలి, ఉండ కట్టినట్టుగా రావాలి. చూపిస్తున్నాను చూడండి, నేను ఫస్ట్ టైం చేశాను, అది బాగా రాలేదు, లేతగా ఉంది. ఇప్పుడు సెకండ్ టైం తీసాను, చూడండి వచ్చింది కొంచెం ముద్రగా, ఇంకొంచెం వస్తే సరిపోతుంది. రెడీ అయ్యింది. ఇప్పుడు మరమరాలను వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం ఆ బెల్లం పాకం అంతా కలిసినట్టుగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఇది వేడి వేడిగా ఉంటుండగానే చేతికి ఘీ అయినా రాసుకోవాలి, లైట్గా వాటర్ అన్నా తడి పెట్టుకొని ఉండని చుట్టుకోవాలి. చల్లారిపోతే ఉండలు రావు. ఈ విధంగా చుట్టుకోవాలి ఉండని. చూడండి చూపిస్తున్నా, ఈ విధంగా వేడి వేడిగా ఉంటుండగానే చుట్టేసుకోవాలి. మొత్తం అంతా చుట్టాను నేను. ఒక 2-3 ఉండలు అవ్వాల్సినంతది ఉండిపోయింది, అది మరి అవ్వలేదు నాకు. సరే పిల్లలు ఇష్టంగా తింటారులే, మా అబ్బాయికి స్నాక్స్లో ఇది బాగా ఇష్టం, అందుకని మరమరాలు లడ్డు చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.